నిన్ను చూడాలి అనే మూవీతో తెలుగు పరిశ్రమకు ఎంట్రీ ఇచ్చిన జూనియర్ ఎన్టీఆర్కి మంచి హిట్ ఇచ్చిన సినిమా సింహాద్రి అని చెప్పుకోవచ్చు. అయితే ఈ సినిమా కంటే ముందే స్టూడెంట్ నెంబర్ వన్ సినిమాతో ఓ మాదిరి హిట్ కొట్టినప్పటికీ బ్లాక్ బస్టర్ ఇచ్చింది మాత్రం సింహాద్రి మూవీనే. ఇక ఈ సింహాద్రి మూవీ తర్వాత ఎన్నో ఫ్లాప్లు చూసిన ఎన్టీఆర్కి మళ్ళీ రాజమౌళినే యమదొంగ మూవీతో బ్లాక్ బస్టర్ అందించారు. అలా లైఫ్లో ఎన్నో ఎత్తుపల్లాలు దాటుకుంటూ వెళ్తున్న జూనియర్ ఎన్టీఆర్ ఇండస్ట్రీకి వచ్చిన కొత్తలో తన తాత కంటే తోపు ఎవరు లేరు అనే విధంగా పొగరుగా ఉండేవారట. అయితే గతంలో సింహాద్రి మూవీ బ్లాక్ బస్టర్ అయ్యాక ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న సమయంలో తారక్ని యాంకర్ చిరంజీవి గారి గురించి మీకు తెలిసిన విషయం చెప్పండి అనగా, ఇండస్ట్రీలో ఉన్న అతిపెద్ద స్టార్ హీరో మా తాత, చిరంజీవి అంటే ఎవరో నాకు తెలియదు అంటూ నోరు జారి ఎన్టీఆర్ వివాదానికి తెరలేపారు. దీంతో ఈ ఇంటర్వ్యూ చూసిన చాలామంది మెగా అభిమానులు ఫైర్ అయ్యారు. కానీ ఆ లైవ్ చూసిన నాగార్జున వెంటనే ఎన్టీఆర్కి కాల్ చేసి ఏం మాట్లాడుతున్నావు, వెంటనే ఆ మాట వెనక్కి తీసుకో, లేకుంటే మెగా అభిమానుల నుండి వచ్చే విమర్శలు తట్టుకోలేవు అంటూ వార్నింగ్ ఇచ్చారట. అలా అప్పట్లో ఎన్టీఆర్ మాట్లాడిన మాటలు వివాదానికి దారితీశాయి. అయితే ఆ సమయంలో కేవలం ఎన్టీఆర్ వయస్సు పంతొమ్మిది సంవత్సరాలే కావడంతో ఆయనకు ఎలా మాట్లాడాలో అంతగా అనుభవం ఉండేది కాదట. ఇక ఇప్పుడైతే ఎన్టీఆర్ ఎక్కడ ఎలా మాట్లాడాలి అనేది బాగా తెలుసు. ఆయన ముందు ఎంత పెద్దవారున్నా సరే ఎవరిని ఎలా గౌరవించి ఎవరికి ఎలాంటి సమాధానం చెప్పాలో.